హాయ్, హలో, నమస్తే. Welcome to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన గృహప్రవేశం వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చేసానండి. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి మాకైతే గృహప్రవేశం స్టార్ట్ అయింది. అయ్యగారి ముహూర్తం నాలుగు నాలుగు బావుకి పెట్టారనమాట. సో అప్పటి నుంచి మనకి ఈవినింగ్ అందరూ భోజనాలు తిని వెళ్ళిపోయేంతవరకు అయితే వీడియో ఉందండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే ఇవా ఇలా మనకి వాస్తు పూజ అయితే చేయించారండి అయ్యగారు. గేటు దగ్గర, మెయిన్ ద్వారం దగ్గర ద్వార పూజ అంటారంట, అదైతే మా వారి చేత చేయించారు. గుమ్మడికాయ దిష్టి తీయించి నవధాన్యాలు ఇట్లా వీటితో అయితే ఫస్ట్ అయితే పూజ అయితే చేయించారనమాట. ద్వార పూజ అంటారంట దీన్ని. చూసారు కదా. తర్వాత మా ఇద్దరి చేత నవధాన్యాలు ఆ ద్వారంలో మొత్తం ఇలా చల్లించి తర్వాత లోపలికైతే తీసుకెళ్లారనమాట. చూడండి, చూసారు కదా. ఇలా అయితే మాకు ద్వార పూజ అయితే కంప్లీట్ అయింది. నాలుగుంబావుకి మనకి ద్వార పూజ గృహప్రవేశం ముహూర్తం అయితే పెట్టారండి. ఇలా గుమ్మడికాయతో దిష్టి అంతా తీసిన తర్వాత ద్వారం దగ్గర చాలాసేపు పట్టిందండి మనకి ద్వార పూజ అనేది. నరదిష్టి ఇట్లా ఏమైనా ఉంటే అన్నీ పోతాయి అని చెప్పేసి చేయించారు ద్వారం దగ్గర ఈ పూజ. ఇక్కడ మనకి బా బాగుందండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా. మనకి ఆంధ్రాలో ఒకలా ఉంటుంది, ఇక్కడ ఒకలా ఉంటుంది. అయ్యగారు పూజ బాగా చేశారు, చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎవరికైనా సొంతిల్లు అనేది ఒక కల కదా, ఆ కల మాకు ఇప్పటికీ నెరవేరింది. ఇన్ని ఇయర్స్ తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. ఇది మాకు ఇండిపెండెంట్ హౌసేనండి మేము తీసుకుంది. కొంచెం ఇది ఏమంటారు మనకి పెద్ద ఫ్లాట్స్ అయితే కాదు, నార్మల్గా ఇండిపెండెంట్ హౌస్ తీసుకున్నాము. అంటే ఇది మేము ఫ్యామిలీ ఆల్రెడీ ఫ్యామిలీ ఉన్నారు దీంట్లో, డబుల్ బెడ్రూమే ఇది పెద్దది. వాళ్ళు మనకి అమ్మిన తర్వాత ఖాళీ చేశారు. దాన్ని మేము ఏంటంటే ఆఫీస్ పర్పస్ మీద దీన్ని దానికి తగ్గట్టుగా మేము అంతా చేయించుకుంటున్నాం అనమాట. ముందు అంతా షెడ్డు పైన గూడాం లాగా పెట్టుకోవడానికి వరకు మా వారు ఎలక్ట్రికల్ ఇంజనీర్ అండి. సో ఏంటంటే దానికి ఆఫీస్ పర్పస్ మీద దానికి తగ్గట్టుగా మేమైతే ఆఫీస్ని హౌస్ అంతా మోడిఫై చేసుకుంటున్నాము. మనం లోపలికైతే వచ్చేసామండి. ద్వార పూజ అయిపోయింది. తర్వాత లోపల అయ్యగారు మనకి వాస్తు పూజ చేయిస్తున్నారు. వాస్తు పూజ ఇంకా నవగ్రహ పూజ ఇలా సంథింగ్ ఏయో చెప్పారనమాట. అవన్నీ చేయిస్తున్నారు ముందు. మనకి ఈ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మేబీ సెవెన్ థర్టీ ఎయిట్కి అట్లాగా మనకి సత్యనారాయణ వ్రతం అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే ఈ వాస్తు పూజ అనేది చేయిస్తే మనకి అంతకుముందు ఇంట్లో ఎవరెవరో ఉంటారు కదండి, రెంట్కి ఇచ్చుకుంటారు కదా. సో మనకి ఎలాంటి దోషాలు ఎలాంటి ఇది అనేది లేకుండా సో మొత్తం వాస్తు పూజ చేయడం వల్ల మనకి ఇల్లంతా శుద్ధి అవుతుంది అనేది అని చెప్పారండి పంతులు గారు. సో అందుకని ఇంకా నవగ్రహ దేవతలందరి అనుగ్రహం కూడా మనకి ఉండాలి కదా, సో నవగ్రహ పూజ కూడా చేయించారు. ఫస్ట్ అయితే కంకణాలు కట్టుకున్నాం మేము. కంకణాలు కట్టుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ అయింది. చూసారు కదా, చాలా చాలా టైం పట్టిందండి. కరెక్ట్గా మనకి ఫైవ్కి అట్లా స్టార్ట్ చేశారు అయ్యగారు. మాకు సెవెన్ థర్టీ అయిపోయింది పూజ. చాలా బాగా చేశారు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇట్లా ఇలా పూజలన్నీ. చాలా మంచిదంట ఇలాంటి పూజలు చేయించుకోవడం వల్ల. అందులో మేము పెట్టేది కంపెనీ పర్పస్, వ్యాపార పరంగా కదా ఇది. సో అలాంటి అలాంటి దానికి ఇంకా మంచిదంట ఇలా నవగ్రహ పూజలు, వాస్తు పూజలు, ద్వార పూజలు అనేవి. సో గణపతి పూజ అయితే అయిపోయిందండి. ఫస్ట్ మనకి గణపతినే కదా మనం ఏది స్టార్ట్ చేసిన ముందు ఆ కంకణాలు అయితే మనకి ఫ్యామిలీలో ఎంతమంది ఉంటామో అందరూ కట్టుకోవాలని చెప్పారు. మేమిద్దరం కట్టుకున్న తర్వాత మా పిల్లలకి, మా అత్తయ్య మావయ్య అందరికీ ఇచ్చారు పంతులు గారు కంకణాలు, ఫ్యామిలీ అందరూ కట్టుకోవాలని చెప్పేసి. చూశారు కదా, ఇలా అయితే మనకి ఒక్కొక్క పుష్పం చేతికిచ్చి అయ్యగారు ఒక్కొక్క నవగ్రహాల పేర్లు, సూర్యచంద్రులు ఇలా అందరి పేర్లు చెప్తూ మాకైతే పూజ స్టార్ట్ అయితే చేయించారండి. చాలా నాకు పూజ చాలా మంచిగా అనిపించింది. ఒకసారి మీరు కూడా వినండి పూజని ఎలా చేయించారో పంతులు గారు.
భాగే శూర్పాకారమండలే ఇక్కడ వేయండి. అదేవతా ప్రతిదేవతా సహిత రాహుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. తీసుకోండి. చెప్పండి. కేతు అరిష్టేతు సంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి
కేతు అరిష్టేతు సంప్రాప్తే కేతు పూజాంచ కారయే కేతు ధ్యానం ప్రవక్ష్యామి
జ్ఞాన పీడోప శాంతయే.
జ్ఞానం పీడోప శాంతయే.
ఓం కేతవే నమః అని ధ్యానం చేయండి. ఓం కేతుం కుర్మన్న కేతవే వేదో మర్యా వేదదే సంసద్విరజాయతాః స ఏకవింగ వీర ఉపవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్మన్నోతిభిస్సీత సాదరం. పసుపు గణపతి దగ్గర పెట్టండి. గణపతిం లోకం పసుపు గణపతి దగ్గర పెట్టండి. గణపతిం లోకం పాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ తీసుకోండి. ఓం విష్ణవే నమః అని ధ్యానం చేయండి.
ఓమిదం విష్ణుర్విచక్రమే త్రేదానుదతే పదం సమూఢపస్య భాగం సురే. దాని పై ఆకలి పోయండి. విష్ణుంలో అదే దాని నెక్స్ట్ విష్ణుం లోకం బాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి. మరల తీసుకోండి. ఓం బ్రహ్మణే నమః అని ధ్యానం చేయండి. ఆం బ్రహ్మదేవానాం కుదవిజ్ఞ. ఇప్పుడు గౌరీదేవ్యై నమః అని ధ్యానం చేయండి. ఓం గౌరీమి మాయా సలిలా చక్షత్యేకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బహుపది సహస్రాక్షర పరమే వ్యోమన్ గౌరీం లోకం బాలకం ఆవాహయ గౌరీం లోకం బాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు చూసుకోండి. దుర్గాయీ నమః అని ధ్యానం చేయండి. ఓం జాతవేద క్షేత్రపాలకాయీ నమః అని ధ్యానం చేయండి. ఓం క్షేత్రస్య ప్రతినా. ఇప్పుడు ధన్వంతరాయీ నమః అని ధ్యానం చేయండి. ఓం ఇప్పుడు త్రయంబకాయీ నమః అని ధ్యానం చేయండి. ఓం త్రయంబకం మిదా మళ్ళీ తీసుకోండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని మనసులో ధ్యానం చేయండి. వినా వెంకటేశం ననాదో ననాదః సదా వెంకటేశ్వరీదేవి అమ్మవారిని మనసులో ధ్యానం చేయండి. శుద్ధ లక్ష్మీర్మోక్షలక్ష్మీ ఇంద్రాయీ నమః అని ధ్యానం చేయండి. ఓం యమాయ అగ్నయే నమః అని ధ్యానం చేయండి. ఆ అగ్నయే నమః. ఓం అగ్నిం యమాయ నమః అని ధ్యానం చేయండి. ఓం యమాయ. ఇప్పుడు వరుణాయ నమః అని ధ్యానం చేయండి. ఓం ఇమం మే.
చూసారు కదండి, ఇలా అయితే మనకి వాస్తు పూజ అయితే కంప్లీట్ అయింది ఫైనల్గా. నేను ఎందుకు మీకు వాస్తు పూజ చూపించానంటండి, వాస్తు పూజ అనేది అందరికీ తెలియదు. ఇలా నవగ్రహ పూజలు, వాస్తు పూజలు ఇవి చేయించుకోవడం వల్ల చాలా మంచిదన్నమాట. అది అయ్యగారు చెప్పడం, ఆ గ్రహాల పేర్లు అన్నీ, ధన్వంతరి ఇట్లా సంథింగ్, సూర్య చంద్రులు, శనీశ్వర స్వామి ఇట్లా అందరి పేర్లు చెప్పడం, అలా ఒక్కొక్క దగ్గర కాయిన్ ఆక్షన్ ఇలా పెట్టించడం, ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్గా చాలా మంచిగా అనిపించాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి నేను అందరికీ గోమాత, వెండి గోమాతకు కూడా పూజ చేయించారు. గుమ్మడికాయలు మనకి గుమ్మడికాయలకు కూడా వాస్తు దోషం లేకుండా మనకి దిష్టి పోవాలని చెప్పి అవి కూడా పూజలో పెట్టి చేయించారనమాట. ఇలా ఏంటంటే ఇవన్నీ మీరు కూడా, నాకైతే చాలా ఇంట్రెస్ట్ అండి అలాంటివి వినడం. ఎవరికైనా అలా ఉంటుంది కదా, వినాలి, తెలుసుకోవాలి, మీకు కూడా ఉపయోగపడుతుంది కదా అలా చేయించుకోవడానికి. మనకు తెలియకపోయినా ఇలా వినడం వల్ల ఏంటంటే మనం అయ్యగారిని అడిగి మనం కూడా చేయించుకోవచ్చు. మన పాతింట్లో అయినా అండి, కొత్తదనే కాదు, మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇంట్లో అయినా సొంత ఇల్లు అయితే అలా ఏంటంటే మనం మనకి ఏదన్నా ఇంట్లో ప్రాబ్లమ్స్ అలా ఉంటే పంతులు గారిని పిలిపించుకొని ఇలాంటి వాస్తు దోషం ఏమన్నా ఉంటే మనం ఉంటున్న ఇంట్లో ఇలాంటి పూజలు చేయించు ఇలాంటి పూజ చేయించుకోవడం వల్ల చాలా మంచిదండి.
అందుకని మీరు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఆ టూ మినిట్స్ నేను ఏం మాట్లాడకుండా మీకు ఆ అయ్యగారు చెప్పే ఆ మంత్రాలు, ఆ పూజా విధానం అనేది మీరు వినాలని చెప్పేసి నేను అలా పెట్టానండి. అంతే తప్ప ఇంకేం లేదు. ఇంతేనండి, మనకి ఈ పూజ అయితే అంతటితో కంప్లీట్ అయిపోయింది. మనకి అరౌండ్ ఎయిట్ థర్టీ అలాగా సత్యనారాయణ వ్రతం అయితే స్టార్ట్ చేశారు. మేము మళ్ళీ వెళ్ళి ఫ్రెష్ అయ్యి అయితే వచ్చాము. చూసారు కదా, ఇలా ముందుగానే మేము మందిరాన్ని మంచిగా పసుపు కుంకుమలతో అరటి కొమ్మలతో మంచిగా అలంకరణ అయితే చేశాము. తర్వాత నేను సత్యనారాయణ స్వామి ప్రతిమని పటం అయితే పెడతామండి, కానీ అభిషేకం చేయాలి స్వామివారికి. అభిషేకం కంప్లీట్ అయ్యింది, ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. సో స్వామివారిది వెండి, బంగారం, ఇత్తడి మనకి ఏది అవైలబుల్ ఉంటే అది తెచ్చుకోవచ్చు అండి. యాక్చువల్గా నేను మర్చిపోయాను, అప్పటికప్పుడు పూజ స్టోర్కి వెళ్ళి ఇత్తడిది అయితే తెచ్చాను అనమాట స్వామివారిది సత్యనారాయణ స్వామి ప్రతిమ. లాస్ట్లో నేను క్లిప్ పెట్టాను చూడండి. అయితే ఏమైంది, అది దానిని కూడా మనం పసుపు కుంకుమ గంధంతో అలంకరించిన తర్వాత అయ్యగారు తులసి దళాలతో సత్య సత్యనారాయణ స్వామి విగ్రహం దగ్గర మనకి అష్టోత్తరం అయితే చదివి ఫస్ట్ పూజ అయితే స్టార్ట్ చేశారండి. అభిషేకం కంప్లీట్ అయిన తర్వాత స్వామివారి విగ్రహానికి తర్వాత ఇలా తులసి దళాలతో మేమైతే పూజ స్టార్ట్ చేసాము. చూసారు కదా, చాలా బాగా అనిపించిందండి. మంచిగా చేశారు పంతులు గారు అయితే పూజ అంతా, అన్ని రకాల పూజలు. చాలా మార్నింగ్ ఫోర్ నుంచి మాకైతే ఈవినింగ్ ఫోర్ అయిపోయింది మొత్తం అయిపోయేసరికి. దీంట్లో మెయిన్ ఏంటంటే అండి, మనం ఈ పూజ కంప్లీట్ అయ్యేసరికి మనకి సత్యనారాయణ స్వామి ప్రసాదం రెడీ చేసుకోవాలి. అది మనల్నే చేయమంటారు, కానీ పంతులు గారు చేస్తే బాగుంటుందని నేనైతే అయ్యగారి చేతే చేయించాను. అలాగే మన ఇంటి ఆడపిల్ల ఉంటుంది కదండి, అంటే భర్త, ఆడపడుచు, వదిన ఇలా ఉంటారు కదా, వాళ్ళ చేత మనం పాలు పొంగిచ్చి, ఆ క్లిప్ కూడా తీయలేదండి, చీకట్లో బాగా హడావుడైపోయింది. అలాగే మనం మార్నింగు కిచెన్లో మన ఇంటి దైవం ఉంటారు కదా, వెంకటేశ్వర స్వామి. మాకైతే ఇంటి దైవం వెంకటేశ్వర స్వామి అండి. ఆయనకి మనం అఖండ దీపం అయితే పెడతాము. అది కిచెన్లో పెట్టించారు అయ్యగారు. సో అది అయిపోయిన తర్వాతే మేము ప్రతి గడప దగ్గర కొబ్బరికాయ కొట్టి నిమ్మకాయలు అలా పెట్టి అంతా అయిపోయిన తర్వాత మనకి వాస్తు పూజ స్టార్ట్ అయింది.
కూడా కన్న తండ్రి వలె చూసుకుంటూ రాజ్య పరిపాలన చేసుకుంటున్నటువంటి వాడు రాజులు.
తర్వాత సత్యనారాయణ వ్రతం అయితే స్టార్ట్ అయిందండి. చూసారు కదా, ఇది రవ్వ చక్కెర, గోధుమ రవ్వ అండి, చక్కెర, అలాగే డ్రై ఫ్రూట్స్, ఆవు నెయ్యి, ఇవన్నీ కలిపి అయ్యగారు మనకి ప్రసాదం అయితే చేస్తున్నారు.
దేవాలయాలు సందర్శించేటువంటి వాడు కూడా మహారాణి కూడా చాలా అందగత్తె. కానీ మహారాజు గారికి సంతానం లేదు. సంతానం పొందుడికి ఒకనాడు భద్రశీలా నది తీరాన ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించుకుంటున్నాడు.
వినండి, అయ్యగారు కథ స్టార్ట్ చేశారు కదా,
అలా మహారాజు గారు వ్రతము చేయుచుండగా సాధువు అనేటువంటి వైశ్యుడు వ్యాపారమునకై ఆ యొక్క మార్గమున పోచు రాజుగారు చేయుచున్నదంతా కూడా చూసి జనసందోహం బాగా ఉంది, తన వ్యాపారం కూడా బాగా సాగుతుందిలే అనుకున్నటువంటి వారై తన పడవను ఒడ్డు పట్టించి అక్కడికి వెళ్ళి చూస్తాడు.
వీడియో వీడియో.
వ్రతమైపోయిన తర్వాత మహారాజు దగ్గరికి వెళ్ళంటున్నాడు. అయ్యా మహారాజా, మీరు ఇప్పుడు ఏదో వ్రతం
చూసారు కదా. ఇక్కడైతే మనకి ఇంకా నైవేద్యం స్వామి దగ్గర పెట్టిన తర్వాత ప్రసాదం అన్నీ కలిపి పెట్టుకోవాలండి మనం. ఇక్కడ మనకి సత్యనారాయణ స్వామి కథ అయితే స్టార్ట్ చేశారు. ప్రతి కథకి అక్కడ కొబ్బరికాయ కొట్టి కొట్టించని చూసారా నేను ప్లేట్లో, అలాగా మనకి మొత్తం ఐదు కథలు ఉంటాయి సత్యనారాయణ స్వామివి. అలా ప్రతి ఒక్క కథకి మనకి అలా మన చేత పంతులు గారు కొబ్బరికాయ అయితే కొట్టించి పండ్లు అయితే నైవేద్యం పెడతారు. ఆ కథ అయిపోయేంత వరకు మనం చేతిలో అక్షింతలు పూలు పట్టుకోవాలి. ప్రతి కథకి అవి స్వామివారి పాదాల దగ్గర వేస్తూ కొబ్బరికాయ కొడుతూ ఫ్రూట్స్ అయితే నైవేద్యం పెట్టాలండి. అవి తర్వాత మళ్ళీ పక్కన పెట్టి మళ్ళీ కథకి మళ్ళీ ఇలా ఇలా ఐదు కథలు అయిపోయే అంతవరకు మనం చాలా నిష్టగా ఆ కథ అయితే వినాలండి. ఐదు కథలు కథ వినడం వల్ల మనకి పూజ చేసిన ఫలితం ఉంటుందంటండి. ఇప్పుడు మనం ఎక్కడైనా వ్రతం జరిగేటప్పుడు అందరం వెళ్తాం కదా, ఆ వ్రతం చేసిన వాళ్ళకి ఎంత ఫలితం ఉంటుందో వెళ్ళి ఆ కథ విన్న వాళ్ళకు కూడా అంతే ఫలితం ఉంటుందంటండి పంతులు గారు చెప్పారు. ఇంకా ఎవరైనా వ్రత వ్రతానికి వెళ్ళిన వాళ్ళు కన్ఫామ్గా ప్రసాదం అయితే తీసుకోకుండా ఇంటికైతే వెళ్ళకూడదంటండి. మనం ఎంత పూజ చేసినా ఎంతసేపు కథ విన్నా ప్రసాదం తీసుకోకుండా వెళ్తే మాత్రం ఆ ఫలితం అయితే మనకి దక్కదంట. స్వామివారికి చాలా కోపం వస్తుందంట. అంత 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 ఇంపార్టెన్స్ ఉంటుందంట ఆ ప్రసాదానికి. ఫైనల్గా అయితే రథం అయిపోయిందండి, హారతి ఇచ్చేశారు. తర్వాత అక్కడ మా చుట్టాలు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి స్వామివారి దగ్గర కథ విన్నారు కదా, వాళ్ళు కూడా ఆ అక్షింతలన్నీ స్వామివారి కలసం దగ్గర వేసి అందరైతే నమస్కారం చేసుకుంటున్నారు. చూడండి, పీటల మీద కూర్చున్న వాళ్ళైతే ప్రతి కథకి అక్కడ అప్పుడే వేస్తారండి. వినడానికి వస్తారు కదా వాళ్ళు అక్కడే ఉండాలి. అక్కడే ఉండే వాళ్ళకి అయ్యగారు అక్షింతలు ఇస్తారు. మధ్యలో అటు ఇటు వెళ్ళకూడదు. కథలు ఐదు కథలు అయిపోయే అంతవరకు అక్కడ ఉన్న వాళ్ళకి పంతులు గారు అక్షింతలు ఇస్తారనమాట. సో వాళ్ళు ఐదు కథలు వినిన తర్వాత ఇలా వెళ్ళి కలసం దగ్గర అక్షింతలు వేసి నమస్కారం అయితే చేసుకుంటారండి. మా పిల్లలు ఇప్పుడే వచ్చారు ఆడి ఆడి బయట, అందుకని వాళ్ళకు కూడా అక్షింతలు ఇస్తున్నారు మా అత్తయ్య గారు నమస్కారం చేసుకోమని చెప్పేసి మా పెద్ద బాబు తను. సో ఇలా అయితే కంప్లీట్ అయిపోయిందండి వ్రతం అంతా. అందరూ అక్షింతలు వే కథ విన్న వాళ్ళు మొత్తం అక్షింతలు వేసి స్వామివారికి అయితే ఫైనల్గా అందరు నమస్కారం అయితే చేసుకుంటున్నారు. పంతులు గారు చెప్తున్నారు, ఎప్పుడు మేము వ్రతం చేసుకున్నా ఇలాగే మా ఏమంటారు మా కథ స్వీకరించమని స్వామికి ఏదో చెప్పమని చెప్పారు మాకు. అలాగా చెప్పి మేమందరం కూడా నమస్కారం అయితే చేసుకున్నాము. చూసారు కదండి, ఇప్పుడైతే అందరూ స్వామివారి ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని అక్కడికి రమ్మన్నారు. ఏంటంటే స్వామివారికి మంగళహారతి ఇవ్వాలండి. స్వామివారికి మంగళహారతి ఇవ్వమని చెప్పారనమాట. మా ఆడపడుచు, నేను, ఇంకా మా చుట్టాలమ్మాయి ఇట్లా అందరం కలిసి ముగ్గురు ఒక ఐదుగురు ఇట్లా ఆడవాళ్ళని మంగళహారతి అయితే ఇవ్వమన్నారు అయ్యగారు.
సో అందుకని చెప్పి హారతికి రెడీ చేస్తున్నారు. అందుకనే మేము అందరూ హారతి అందరైతే స్వామివారి ఆశీర్వాదం తీసుకొని పక్కకి వెళ్ళారు. ఇప్పుడు మే మేమందరం కలిసి స్వామివారికి మంగళహారతి పాట పాడుతూ స్వామివారికి హారతి అయితే ఇవ్వమన్నారండి. మా ఆడపడుచు అయితే అమ్మవారిది లలిత అమ్మవారు మంగళహారతి అయితే పాడారు. తనకి మంచిగా వచ్చండి, తన వాయిస్ కూడా బాగుంటుంది. అందుకని చెప్పి అది కాక ఇంటి ఇంటి ఆడపడుచు కదా, తను తను పాడితే మంచిది, తన చేత్తో హారతి అని చెప్పేసి తననే పాడమని చెప్పాము. సో ఇలా ఫైనల్గా అయితే మేము ముగ్గురం కలిసి స్వామివారికి అయితే హారతి ఇచ్చామండి. చూసారు కదా, ఇలా మేము ముగ్గురు హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ నేను మా వారు కూడా కలిసి స్వామివారికి ఫైనల్గా అయితే హారతి ఇచ్చామండి. ఈ హారతితో మన పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా పూజ కంప్లీట్ అయిపోయింది. తర్వాత మనం అయ్యవారికి మనీ అయితే ఇస్తున్నామండి తాంబూలం. మనం ఎంతైతే స్వామి అయ్యగారికి ఇవ్వాలనుకుంటున్నామో అంత అమౌంట్ అయితే ఇచ్చి, అలాగే స్వయం పాకదానం కూడా చేస్తారండి. నేనైతే స్వయం పాకం తీసుకురాలేదు, అందుకని చెప్పేసి నేను స్వయం పాకానికి బదులు కూడా అయ్యవారికి డబ్బులు అయితే ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాం ఫైనల్గా. చూసారు కదా, ఇలా మా పిల్లలు నన్ను మా వారిని అందరినీ కూర్చోబెట్టి ఫ్యా ఫ్యామిలీని అందరినీ అయ్యవారు అయితే మంచిగా ఆశీర్వాదం అయితే ఇచ్చారండి. తర్వాత మా అమ్మ నాన్న అయితే బట్టలు పెట్టారండి మాకు. ఇట్లా పూజ అంతా కంప్లీట్ అయ్యి అయ్యవారి ఆశీర్వాదం అయిన తర్వాత మనకి ఇంకా ఎవరైతే పెద్దవాళ్ళు అందరు ఉంటారు కదా, బట్టలు పెట్టాలనుకున్న వాళ్ళు పెడతారు. తర్వాత పెద్దవాళ్ళు అందరూ ఆశీర్వాదం అయితే తీసుకుంటామండి మనం. చూసారు కదా, మా అమ్మ అండి బొట్టు పెట్టి మా ఇద్దరికైతే బట్టలు పెడుతుంది. మా నాన్న ఇద్దరు కలిసి మాకైతే బట్టలు పెట్టారు. బట్టలు పెట్టి మమ్మల్ని అయితే ఆశీర్వదించారండి మంచిగా. తల్లిదండ్రుల ఆశీర్వాదం అనేది చాలా మంచిది కదండి పిల్లలకి. అలాగే మా ఆడపడుచండి, నాకు ఇంకో అమ్మ తిను, మా అమ్మ కంటే కూడా ఎక్కువే నన్ను అంత ప్రేమగా చూసుకుంటుంది. తర్వాత మా ఆడపడుచు మా బాబాయ్ వచ్చారు. వాళ్ళిద్దరు కూడా బొట్టు పెట్టి అక్షింతలేసి ఆశీర్వదించారండి బట్టలు పెట్టి. తర్వాత మా అత్తయ్య మా మామయ్య వచ్చారు, వాళ్ళు కూడా ఆశీర్వదించారండి. ఇట్లా ఇంట్లో వ్రతం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరితో మనం ఆశీర్వాదాలు అయితే తీసుకోవాలండి. ఇలా మమ్మల్ని అందరిని అయితే ఆశీర్వదించారండి అందరూ, పిల్లల్ని అందరినీ. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత ఇది భోజనాల మెను: బొబ్బట్లు, మిర్చి బజ్జీ, పుల్కా, పన్నీర్ బటర్ మసాలా కర్రీ.
రైతా, కాజు దొండకాయ బెండకాయ ఫ్రై, అలాగే veg pulao, next white rice, అలాగే దోసకాయ రోటి చట్నీ, సాంబారు, పెరుగు, డబుల్ కా మీఠా స్వీట్, పాపడ, ఐస్ క్రీమ్. ఇదండి మన మెనూ. ఫుడ్ మెనూ అయితే చాలా బాగా కుదిరిందండి. ఫుడ్ కూడా క్యాటరింగ్ వాళ్ళు మంచిగా చేసుకొచ్చారు. వాళ్ళే వడ్డించడానికి కూడా క్యాటరింగ్ వాళ్ళే వచ్చారండి. ఇలా అయితే ఫైనల్గా అందరూ ఫుడ్ అయితే మంచిగా ఎంజాయ్ చేసి తిన్నారండి. చాలా హ్యాపీగా అనిపించింది, బాగుందన్నారు ఫుడ్ కూడా. మా వారి ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోయారు. ఫైనల్గా మేము లేడీస్ అందరం. ఇదేంటంటే అండి, వచ్చిన గె గెస్ట్లు ఉంటారు కదా, వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ నాకు గిఫ్ట్స్ ఇస్తూ అందరూ అయితే కంగ్రాట్స్ చేశారండి. వాళ్ళ పిక్స్ కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా గుర్తుంటుంది కదా మనకి లైఫ్ లాంగ్ వీడియోలో, అందుకని చెప్పి ఇలా యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఇట్లా మా ఫ్యామిలీ అందరం దిగాము. నా లుక్ ఎలా ఉందో చెప్పరండి ప్లీజ్ కామెంట్లో. ఇలా అయితే అందరం రెడీ అయ్యి మంచిగా లాస్ట్లో పిక్స్ అన్నీ యాడ్ చేశానండి. ఇది మార్నింగ్ గృహప్రవేశానికి వచ్చినప్పుడు, ఇదైతే మనకి పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూసారు కదా. ఇలా అందరూ బట్టలు పెట్టేవి, ఇలా మేము రెడీ అయిన పిక్స్, ఇలా ఫైనల్గా అయితే కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశానండి. సరదాగా అందరం కలిసి దిగిన పిక్స్ ఇవి. మెమొరీస్ కదండి ఇవి, మనకి ఎప్పటికీ గుర్తుండిపోతాయి కదా. సో ఇదైతే పూజ వీడియో అండి. Please like, share and subscribe చేయండి. వీడియో మీ అందరికీ నచ్చింటే. ఇది మన సత్యనారాయణ స్వామి విగ్రహం అండి, పూజ అభిషేకం చేసిన విగ్రహం. ప్లీజ్ అండి, వీడియో మీ అందరికీ నచ్చింటే సబ్స్క్రైబ్.